శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఓం నమః శివాయ. శ్రేయోభిలాషులందరికీ శివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. భార్యాభర్తల మధ్య ఒప్పందాలతో కాపురాలు నిలవవు. బతికినన్నాళ్ళు భయంతోనే బతకాల్సి వస్తుంది. నాగజాతి ప్రముఖుడు వాసుకి, వాసుకి చెల్లెలి పేరు జరత్కారు. చెల్లెల్ని అల్లారుముద్దుగా పెంచాడు. జరత్కారుడనే మునితో ఒక శుభముహూర్తాన వివాహం చేశాడు. మొదటి రోజు శోభనపు గదికి వచ్చిన భార్యతో, ఈరోజు మొదలు నా మనస్సుకు వ్యతిరేకంగా ఏనాడైతే ప్రవర్తిస్తావో ఆనాడే నిన్ను వదిలి వెళ్ళిపోతానని షరతు పెట్టాడు. ఆనాటి నుండి భార్యాభర్తల బంధము తెగిపోతుంది. ఈ ఒప్పందానికి ఒప్పుకుంది భార్య. రోజులు గడుస్తున్నాయి. సంసారిక జీవితంలో భర్తకు ఎన్నడూ మనస్సుకు బాధ కలగకుండా ప్రవర్తిస్తుంది ఆమె. కొన్నాళ్లకు గర్భం దాల్చింది. ఒకరోజు చెట్టు కింద ఆమె తొడపైన తలబెట్టి జరత్కారుడు నిద్రపోతున్నాడు. మునీంద్రుడు గాఢ నిద్రలో ఉన్నాడు. సాయంకాలము కావస్తూ ఉంది. సూర్యుడు పడమటి కొండల్లో దిగిపోతూ ఉన్నాడు. కొద్దిసేపట్లో అస్తమించబోతున్నాడు. అది చూసినటువంటి ఆమె సంధ్యా సమయంలో జరపవలసిన వేద విహిత కర్మలకు లోపము రానియ్యకూడదు కదా. గాఢ నిద్రలో ఉన్న ఆయనను ఈ సమయంలో లేపినట్లయితే కోపగించుకుంటాడని, ఒప్పందం తప్పినట్లవుతుందని భావించింది. విధులు నిర్వహించకపోతే ధర్మానికి లోపం వస్తుంది. సందిగ్ధంలో పడింది జరత్కారు. ఆయనకు కోపం వచ్చినా సరే ఫలితం నేను అనుభవిస్తాను, ధర్మానికి లోపం రాకూడదని నిద్రలేపింది. గాఢమైన సుఖనిద్రలో ఉన్నటువంటి జరత్కారుడు నిద్రకు భంగం కలగగానే కోపంతో ఎందుకిలా చేశావని గద్దించాడు. సంధ్యా సమయం అయింది, మీరు విద్యుక్త కర్మలు నిర్వహించాలి కదా, అందుకే లేపానంది. ఎంత తెలివి తక్కువగా ఆలోచిస్తున్నావు, నేను గాఢమైన నిద్రలో ఉండగా సూర్యుడు అస్తమించడానికి ఆయనకు ఎన్ని గుండెలు, నన్ను అవమానించావు, మన నియమం ప్రకారం నిన్ను వదిలేస్తున్నాను, కానీ ఇన్నాళ్ళు నాకు అనుకూలవతిగా ఉండి సేవలు చేసినందుకు సూర్యసమ తేజోమయుడైన కొడుకును కంటావని చెప్పి నీవు మీ అన్నగారి దగ్గరికి వెళ్ళి ఆయన ఆశ్రయంలో ఉండమని చెప్పి చెప్పి వెళ్ళిపోయాడు. ఆమె దుఃఖిస్తూ అన్నగారి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం తెలిపింది. నెలలు నిండగానే అందమైన కొడుకును కన్నది. బాలునికి ఆస్తికుడని పేరు పెట్టారు. దినదిన ప్రవర్ధమానమై పెరుగుతూ అన్ని విద్యలు నేర్చుకున్నాడు. భార్యాభర్తలైన ప్రతివారి జీవితంలో ఈ ఒప్పందాలనేవి సరి అయినవి కావు. అనేక అనర్థాలు జరుగుతాయి. ఒకరినొకరు అర్థం చేసుకుని ఒకరినొకరు గౌరవిస్తూ జీవించాలని కోరుతూ లోకా సమస్త సుఖినోభవంతు.